భాగవతం చెప్పడము అంటే ఆ అధికారము కలిగిన వారు తప్ప భాగవతం చెప్పడం కుదరదు అని భాగవతం ఒక్కటే శుకమహర్షి ఒక్కరే లోకంలో ప్రచారం చేశారు. కారణమేమి అంటే ఆ జ్ఞానమునకు చేరుకున్న వారు తప్ప భాగవతాన్ని అసలు అందించలేరని. పుట్టుకతో అంత వైరాగ్యము, అంతటి జ్ఞానము, అంతటి భక్తి కలిగిన ఒక మహాపురుషుడికి జననమీయగలిగినటువంటి తండ్రిగా వ్యాసుడు సుస్థిరమైనటువంటి కీర్తిని సంపాదించుకున్నవారు. అటు పరాశరుని వంటి మహాపురుషునికి కుమారుడు, అంత గొప్ప కార్యములను నిర్వర్తించినవాడు శుకమహర్షికి తండ్రి. అటువంటి మహానుభావుడైనటువంటి వ్యాసుడు లేకపోతే ఒక్క భారతదేశానికే కాదు, అసలు ప్రపంచ దేశాలలో వాంగ్మయము సంస్కారము అన్న మాటలు అర్థం లేనివైపోతాయి. అటువంటి సంస్కార బలాన్ని ఇచ్చి జీవితాన్ని తేజోమయం చేసి జీవితాన్ని లక్ష్యసిద్ధి వైపు నడపడానికి కావలసినటువంటి ప్రచోదన శక్తిని అనుగ్రహించినటువంటి మహాపురుషుడు వ్యాసుడు. అందుకే వ్యాస భగవానుడి గురించి పెద్దలు నమస్కరిస్తూ ఒక మాట చెప్తారు, అచతుర్వదనో బ్రహ్మ. ఆయన నాలుగు ముఖములు లేనటువంటి బ్రహ్మ, ఒక్క ముఖంతో తిరిగేవారు. కానీ ఆయన సాక్షాత్తు బ్రహ్మగారే. ద్విబాహుశ్చ, ఆయనకున్నవి రెండు బాహువులే, రెండు చేతులే, కానీ అపరోహరిహి, సాక్షాత్తుగా మళ్ళీ ఇంకొక హరిస్వరూపం. శ్రీ మహావిష్ణువుకి నాలుగు చేతులు ఉంటాయి, వ్యాస భగవానుడికి రెండు చేతులే ఉంటాయి. రెండు చేతులే ఉన్నా ఆయన సాక్షాత్ హరిస్వరూపమే. అలాగే ఆయన పాలభాగమునందు కన్ను లేనివాడు. పరమశివుడైతే పాలభాగమునందు కన్నుతూ ఉంటాడు, కానీ ఈయన పాలభాగమునందు మీకు కన్ను కనపడదు. కానీ శంభుమూర్తి ఎటువంటి శక్తి కలిగిన వాడో అదే శక్తి కలిగిన వాడు. అటువంటి వాడైన వాడు ఎవరు అన్నది పై మూడు పాదాల్లో లేదు. అఫాలలోచన శంభు, ఫాలలోచనుడు కానివాడు. అటువంటి వాడెవరు అంటే మేము నమస్కారం ఎవరికి చేస్తున్నామో ఆ బాదరాయణుడి. బాదరాయణుడు అన్న పేరు వ్యాస భగవానుడిదే. ఎందుకు వచ్చింది ఆయనకు ఆ పేరు అంటే, ఆయన రేగు చెట్టు కింద కూర్చుని చాలా కాలం తపస్సు చేశారు. రేగు చెట్టు కింద కూర్చుని తపస్సు చేసిన కారణం చేత ఆయనకి బాదరాయణుడు అని ఒక పేరు. కాబట్టి మేము అటువంటి వ్యాస భగవానుడికి నమస్కరించుచున్నాము అంటారు. అంటే సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమైనటువంటి వాడు, బ్రహ్మ విష్ణు శివ స్వరూపముల యొక్క సమ్మేళన స్వరూపమైన సృష్టి స్థితి లయ చెయ్యగలిగినటువంటి పరబ్రహ్మ మీది ఉన్నదో ఆ పరబ్రహ్మస్వరూపుడైనటువంటి వాడు. అటువంటి బాదరాయణునకు మేము నమస్కరించుతున్నాము అని.